పరిశుద్ధాత్మతో నింపబడుదువు గాక. హల్లెలూయా. ఎంతమంది ఆసక్తితో, కోరికతో ఉన్నారు, పరిశుద్ధాత్మునితో నేను నింపబడాలి, I want fill with Holy Spirit? దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మీ ప్రాణములను, మీ ఆశను తృప్తిపరచును గాక. బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే, మీరు నాకు వేరే ఉండి ఏమీ చేయలేరు. మనము దేవునికి వేరుగా ఉండి ఏమీ చేయలేము. అందుకనే దేవుడు మనలోనే నివాసం చేస్తున్నాడు. మనకు సహాయం చేసే దాని కొరకు, మనలను బలపరిచే దాని కొరకు, మనలను విజయ సంబంధమైన గెలుపు బాటలో నడిపించే దాని కొరకు పరిశుద్ధాత్మ దేవుడు మనలోనే ఉంటున్నాడు. ఎప్పుడైతే మనలో ఉన్న పరిశుద్ధాత్ముని పైన మనం ఆధారపడతామో, ఈ పరిశుద్ధాత్ముడు ఈ లోకములో దేవుని మహిమ కొరకు మనలను బహుబలముగా ఫలింపచేస్తాడు. అన్ని విషయాలలో దేవునికి ఘనత తెచ్చే విధంగా, దేవునికి మహిమను తెచ్చే విధంగా, దేవుని నామాన్ని లేవనెత్తే విధంగా దేవుడు విజయోత్సవమైన మార్గాల గుండా మనల్ని నడిపిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకని పరిశుద్ధాత్మునితో అంటకట్టబడి ఉండడం, పరిశుద్ధాత్మునితో నింపబడుతూ ఉండడం, పరిశుద్ధాత్మునితో కలిసి జీవించడము మనకు అవసరం. నా ప్రియమైనటువంటి వారులారా, ఈరోజు నేను మీతో చెప్తానటువంటి మాట, పరిశుద్ధాత్మునితో ఏ రీతిగా మనము నింపబడాలి? How should we fill with Holy Spirit? పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడన్న సంగతి మనందరికీ నిశ్చయమే. ఎవరైతే రక్షణ పొందారో, ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచారో, వారందరికీ పరిశుద్ధాత్ముడు ఉచితముగా అనుగ్రహించబడ్డాడు. వారందరిలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ఇక్కడ మనందరిలో కూడా పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయితే ఈ పరిశుద్ధాత్మునితో మనము నింపబడినప్పుడే పరిశుద్ధాత్ముని కార్యాలు మన జీవితాల్లో మనం చూడగలుగుతాం. బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి మాటను ఒకసారి చదువుదాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం.
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు, దేవుని ఆలయమై ఉన్నారనియు,
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు,
దేవుని ఆత్మ మీలో నివసించున్నాడనియు
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా?
మీరు ఎరుగరా?
చాలు.
నేను ప్రసంగంలో నుండి ఉపదేశంలోనికి వచ్చాను. ఎప్పుడైతే పరిశుద్ధాత్ముని గురించి నేను మాట్లాడడం ప్రారంభించానో, I'm not preaching, I'm teaching. ఎప్పుడైతే ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఆదివారపు ధ్యానాలలో మనము ప్రారంభించామో, అక్కడ కూడా ప్రసంగంలో నుండి ఉపదేశంలోనికి వచ్చాను. ప్రసంగించడము వేరు, ఉపదేశించడము వేరు. ప్రీచింగ్లో మీ అందరికీ చాలా ఉత్సాహంగా ఉంటుంది, బోర్ కొట్టదు, ఆ సమయం ఎలా గడిచిపోతుందో కూడా అర్థం కాదు, ఆ భావోద్రేకాలు వేరే విధంగా ఉంటాయి. కానీ whereas when come to teaching, ఉపదేశించే సమయానికి వచ్చినప్పుడు ప్రతిదీ వివరించుకుంటూ, విశదపరుస్తూ, దానిని అర్థము చేసుకుంటూ లోతుగా వెళ్తాం. ఇది ఎవరికి ఆసక్తికరంగా ఉంటుందంటే, సబ్జెక్ట్ని నేర్చుకోవాలి, దేవుని గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది ఆసక్తిగా ఉంటుంది. ప్రసంగాలు, ఉజ్జీవకరమైన ప్రసంగాలు వినేవారికి ఇది కాస్త నిరుత్సాహంగా ఉంటుంది. కానీ దేవుని యొక్క వాక్యం పట్ల ఆసక్తి కలిగిన ప్రజలకు ఇది నిజంగా చాలా దీవెనకరంగా ఉంటుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకనే ఏ అంశాన్ని నేను తీసుకున్నా ఆ అంశము మూలాల్లో నుండి నేను ప్రారంభిస్తా ఉన్నాను. ఇది కూడా అంతే. ఇప్పుడు ప్రారంభించే విషయం కూడా పరిశుద్ధాత్మతో నింపబడము ఎలా అనేటప్పుడు మనం తెలుసుకోవాల్సి వచ్చినప్పుడు మొదట నేను ఏం చెప్తున్నానంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 3వ అధ్యాయంలో 16వ వచనంలో పౌలు ఏమంటున్నాడంటే, మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా? మీలో ఉన్న పరిశుద్ధాత్మునికి మీరు ఆలయమై ఉన్నారు. ఇక్కడ మీరు ఒక విషయాన్ని జాగ్రత్తగా తెలుసుకోవాలి. పాత నిబంధన గ్రంథములో దేవుని యొక్క మందిరం ఉండేది. దేవుని యొక్క మందిరములో 3 భాగాలుగా విభజించబడినవి. మనకు బాగా అర్థం అవ్వాలంటే 2 భాగాలు. అదేంటి? పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం. పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి మధ్య ఒక పెద్ద తెర అడ్డుగా ఉంటుంది. ఏ మనుష్యుడు ఈ పరిశుద్ధ స్థలమును దాటి అతి పరిశుద్ధమైన స్థలములోనికి ప్రవేశించకూడదు. ఎందుకంటే అది దేవుడు నివసించేటువంటి స్థలం. అక్కడ దేవుడు నివసిస్తూ ఉంటాడు. అది అతి పరిశుద్ధమైన స్థలం. అక్కడ దేవుని సన్నిధి ఉంటుంది. కాబట్టి ఏ మనుష్యుడు ఆ అతి పరిశుద్ధమైన స్థలములోనికి ప్రవేశించడానికి యోగ్యుడు కాదు. ఎప్పుడైతే యేసు ప్రభువారి లోకానికి వచ్చి సిలువలో మనుషులందరి పాపమును కొరకు మరణించాడో, బైబిల్లో రాయబడినట్టంటే దేవాలయపు ఆ తెర అడ్డుగా చినిగిపోయింది. ఇక దేవుని యొక్క అతి పరిశుద్ధమైన స్థలం అనేది ఏది లేదు. ఎందుకంటే ఇప్పుడు దేవుడు ఆ మందిరములో కాదు, నీ దేహం అనే దేవాలయంలో నివసించడము ప్రారంభిస్తున్నాడు. నీ దేహం అనే దేవాలయంలో దేవుడు ఉండడం ప్రారంభిస్తున్నాడు. ఇప్పుడు ఆ అతి పరిశుద్ధమైన స్థలము దేవాలయములో లేదు. ఆ అతి పరిశుద్ధమైన స్థలము నీ దేహములో ఉన్నది. దేవునామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఆ అతి పరిశుద్ధమైన స్థలమైనటువంటి నీ దేహములో ఇప్పుడు దేవుడు ఉన్నాడు. నీ దేహము కూడా ఏం కావాలంటే దేవుని యొక్క పరిశుద్ధమైన సన్నిధితో నింపబడేటువంటి దేహముగా నీ దేహం మారాలి. ఏ రీతిగా అయితే ఆ అతి పరిశుద్ధ స్థలం అంతా దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ప్రభావము, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క మహిమ ఆవరించి ఉంటుందో ఆ రీతిగా దేవుడు నీ దేహాన్ని ఉండాలని కోరుకుంటున్నాడు. ఆ రీతిగా దేవుడు నీ దేహములో అతి పరిశుద్ధమైన శక్తిని, అతి పరిశుద్ధమైన సన్నిధిని, అతి పరిశుద్ధమైన బలమును ప్రభు నింపాలని ఆశపడి దేవుని యొక్క ఆత్మను దేవాలయములో నుండి నీ హృదయములోనికి ప్రభు పంపాడు, నీ దేహములోనికి ప్రభు పంపాడు. ఇప్పుడు దేవుడు నివసించు దేవాలయము నీ దేహమే అని అపోస్తలుడైన పౌలు స్పష్టంగా చెప్తున్నాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. ఇది మీ దేహము దేవుని యొక్క ఆలయం అని మీరు ఎరుగరా అంటే దాని వెనకాల ఉన్నటువంటి బ్యాక్డ్రాప్. అయితే మనలో ఉన్నటువంటి ఈ పరిశుద్ధాత్ముడు మనము నింపబడాలి, పరిశుద్ధాత్మునితో మనము నింపబడాలి అంటే నాలుగు విషయాలు నేను మీకు చెప్తాను. నాలుగు విషయాలు మనం చెప్తాను, ఎలా మనము పరిశుద్ధాత్మతో నింపబడగలమో, ఏ రీతిగా మనము పరిశుద్ధాత్మతో నింపబడతామో. ఈరోజు రెండు, రేపు రెండు, మనకున్న సమయాన్ని బట్టి అంతే సమయం సరిపోతుంది. ఈరోజు రెండు, రేపు రెండు. మొట్టమొదటిది లూకా సువార్త 11వ అధ్యాయం 11వ వచనాన్ని మనం చదువుదాం, లేదా 9వ వచనం నుండి మనం చదువుదాం. లూకా సువార్త 11వ అధ్యాయము 9వ వచనం నుండి.
అటువలే
అటువలే మీరును అడుగుడి, అటువలే మీరును అడుగుడి, మీకు ఇయ్యబడును.
అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతి వానికి ఇయ్యబడును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను.
వెదకుడి, మీకు దొరుకును. తట్టుడి, మీకు తీయబడును. అడుగు ప్రతి వానికి ఇయ్యబడును, వెదుకు వానికి దొరుకును, తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను. మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపనడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చునా?
మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపనడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చునా?
గుడ్డునడిగితే తేలు ఇచ్చునా?
గుడ్డునడిగితే తేలునిచ్చునా?
కాబట్టి మీరు చెడ్డవారయ్యుండియు మీ పిల్లలకు మంచి ఈవులు
కాబట్టి మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవులు నీయ నెరిగి ఉండగా
పరలోకమందున్న మీ తండ్రి
పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి
తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా
పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను. దేవునామానికి మహిమ కలుగును గాక. నా ప్రియమైనటువంటి వాళ్ళారా, చదవబడినటువంటి లేఖన భాగంలో తండ్రి కుమారునికి ఉన్నటువంటి సంబంధాన్ని గురించి మాట్లాడుతున్నాడు. తండ్రి పైన అడుగుతున్నటువంటి మాట మనం అనేక సందర్భాలు కోట్ చేస్తూ ఉంటాం. ఏంటి? అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తెరవబడును. దేని గురించి చెప్పాడు ప్రభు ఇక్కడ? భౌతిక సంబంధమైన దీవెనల గురించా? శరీర సంబంధమైన ఆస్తి ఐశ్వర్యాల గురించా? నేను ఫిలిప్పీయులకు రాసిన పత్రికను మొదటి అధ్యాయాన్ని ధ్యానించారో చెప్పాను. దేవుని యొక్క వాక్యాన్ని సరిగా మనము విభజించి అర్థం చేసుకోవాలని. ఇదే చాలా సందర్భాల్లో ఈ వాక్యాన్ని శరీర సంబంధమైన అవసరతల కొరకు మనం అడిగేటప్పుడు we will quote it. ఏమని? ప్రభా, అడుగు ప్రతి వానికి నీవు ఇస్తానన్నావు కదా, తట్టు ప్రతి వానికి నీవు తెరుస్తానన్నావు కదా, వెతుకు ప్రతి వానికి నీవు దొరుకుతుందన్నావు కదా, కాబట్టి నాకు దయచేయి అని ఈ వాక్యాన్ని కోట్ చేసి అడుగుతూ ఉంటాం. తప్ప అంటే తప్పేం కాదు, ఎందుకంటే మరొక చోట కూడా ఇటువంటి వర్తమానాలు ఉన్నాయి, ఇటువంటి వాక్యాలు ఉన్నాయి. ఆ చోట శరీర సంబంధమైన అవసరతలను గురించే అక్కడ రాయబడి ఉంది. కాబట్టి కోట్ చేయడం తప్పు కాదు. కాకపోతే ప్రాముఖ్యంగా ఈ లేఖన భాగం దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు ఈ దేని గురించి మాట్లాడుతున్నాడంటే పరిశుద్ధాత్ముని గురించి మాట్లాడుతున్నాడు. దేవుడు ఏం కోరుతున్నాడు అంటే మీరు పరిశుద్ధాత్ముని అడగాలి. ఎవరైతే పరిశుద్ధాత్ముని అడుగుతారో వారందరికీ దేవుడు ఇస్తాడు. ఎంత మాత్రము పరిశుద్ధాత్ముని ఇయ్యకోకుండా, పరిశుద్ధాత్ముని విడుదల చేయకోకుండా, పరిశుద్ధాత్మునితో నింపబడకోకుండా తండ్రి బిగబట్టేటువంటి వాడు కాడు. మీరు ఈ లోక సంబంధమైన తల్లిదండ్రులై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా అని వ్రాయబడింది. ఈ లోక సంబంధమైన తల్లిదండ్రులు పిల్లలకు మంచి ఈవులను ఇచ్చే విషయంలో సంతోషపడతారు. పిల్లలకు మంచి వస్తువులు ఇచ్చేదానికి ఇష్టపడతారు, మంచి ఆహారము ఇచ్చేదానికి ఇష్టపడతారు, మంచి చదువు ఇచ్చేదానికి ఇష్టపడతారు. మరి ఈ లోక సంబంధమైన తల్లిదండ్రులు అయినప్పుడు మీ పిల్లలకు మీరు మంచి ఈవులు ఇచ్చే విషయంలో ఇష్టము కలిగిన వారై ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడు అనేటువంటి అత్యంత శ్రేష్టమైన వరము, పరిశుద్ధాత్ముడు అనేటువంటి అత్యంత ఉన్నతమైన దీవెన, పరిశుద్ధాత్ముడు అనేటువంటి ఒక ఉన్నతమైనటువంటి బహుమానాన్ని మీరు అడిగితే ఆయన మీకు ఇవ్వడా అంటే అర్థం ఏంటంటే మీరు అడగాలి. పరిశుద్ధాత్మని ఇమ్మని మీరు అడగాలి. You should have the heart of desire. కోరికతో నింపబడిన హృదయం మీకు కావాలి. పరిశుద్ధాత్మునితో నింపబడాలి అనేటువంటి వాంఛ మీకు కావాలి. పరిశుద్ధాత్మ శక్తిని నేను అనుభవించాలి అనే ఆ కోరిక, లోతైనటువంటి కోరికలో నుండి మీరు ప్రభు యొక్క పాదాలు పట్టుకోవాలి. చాలా మంది భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు అడుగుతారు, లోక సంబంధమైన ఆశీర్వాదాలు అడుగుతారు, లోక సంబంధమైనటువంటి ఆ వస్తు వాహనాలు అడుగుతారు. వారు వాటి కొరకు కన్నీటితో ప్రార్థన చేస్తారు, ఉపవాసంతో ప్రార్థన చేస్తారు, ఆసక్తితో ఎదురు చూస్తారు. కానీ ఎప్పుడైనా పరిశుద్ధాత్మతో నేను నింపబడాలని, పరిశుద్ధాత్మ శక్తితో నేను నింపబడాలని, పరిశుద్ధాత్ముని పూర్ణుని నేను కావాలని ప్రభు దగ్గర కన్నీటితో ప్రాధేయపడ్డావా? కన్నీటితో నీవు అడిగావా? కన్నీటితో నీవు దేవుని యందు విశ్వాసం ఉంచావా? బైబిల్ గ్రంథం చెప్తుంది, ఎవరైతే తండ్రిని పరిశుద్ధాత్ముని గురించి అడుగుతారో వారందరికీ పరిశుద్ధాత్ముని ఎంతో నిశ్చయముగా దేవుడిస్తాడంట. ఈరోజు చాలా మంది అడగట్లేదు కాబట్టి వారికి దొరకట్లేదు. అడుగు ప్రతి వానికి ఇస్తానన్నాడు. If you have the heart of desire to ask, నీవు దేవుణ్ణి అడగాలి అనే కోరిక కలిగిన హృదయము నీకుండి ప్రభు పాదాల చెంత కూర్చొని, అయ్యా నన్ను నీ పరిశుద్ధాత్మతో నింపు అని నువ్వు అడిగితే, అడిగే ప్రతి ఒక్క వ్యక్తిని దేవుడు పరిశుద్ధాత్మతో నింపుతాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇందులో ఎంత మాత్రము పక్షపాతము లేనే. అందుకనే యోహాను సువార్త 7వ అధ్యాయం, యోహాను సువార్త 7వ అధ్యాయము, యేసు ప్రభుల వారు ఇక్కడ ఒక మాట మాట్లాడతాడు చూడండి. యేసు ప్రభుల వారు మాట్లాడేటువంటి మాట 7వ అధ్యాయము నా యందు విశ్వాసం ఉంచిన వాడు ఎక్కడుందా మాట?
నా యందు విశ్వాసముంచు వాడెవడో.
ఎన్నో వచ్చిన 30.
38. 8. నా యందు విశ్వాసం
నా యందు విశ్వాసం ఉంచువాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను.
లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. తన యందు
తన యందు విశ్వాసముంచువారు పొందబోవు ఆత్మను గురించి ఆయన ఈ మాట చెప్పెను.
పొందబోవు ఆత్మను ఆయన ఈ మాట చెప్పెను. యేసు ఇంకను
యేసు ఇంకనూ మహిమపరచబడలేదు గనక ఆత్మ ఇంకనూ అనుగ్రహింపబడి ఉండలేదు.
ఆత్మ ఇంకను
37వ వచనంలో చూస్తే రెండవ భాగంలో ఆ రెడ్ లెటర్స్ లో ఉన్నది, ఎవడైనను దప్పిక కొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకొనుడి.
నా యొద్దకు వచ్చి దప్పి
నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనముల ప్రకారముగా వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని వారితో చెప్పినాడంట.
పారునని.
ఎందుకు ఈ మాట చెప్తున్నాడు చూడండి. వాని కడుపులోని జీవజల నది, అది దేని గురించి చెప్తున్నాడని రాయబడింది అక్కడ? పొందబోవు పరిశుద్ధాత్ముని గురించి ఈ మాటలు చెప్పాడు. ఆ జీవజల నది దేనికి గుర్తు అంటే పరిశుద్ధాత్మునికి గుర్తు. దప్పిక ఎవరిని అంటున్నాడు దేవుడు?
మీలో దప్పిక కలిగిన వాడెవడో నా యొద్దకు వచ్చి వాని దప్పికను తీర్చుకునండి. దేని గురించిన దప్పిక అంటే జీవజలమును గురించినటువంటి దప్పిక. ఎవడైతే దప్పిక కలిగి ఉన్నాడో వాడు నా దగ్గరకు వస్తే నేను వాని దప్పికను తీరుస్తాను. ఎలా తీరుస్తానంటే వాని తృప్తిపరచడం మాత్రమే కాదు, from his belly the rivers of the living waters will flow out. జీవజల నదులు కడుపులో నుండి బయటకు వస్తాయి అంటున్నాడు. జీవజల నదులు బయటికి పారుతాయి అంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయితే ప్రశ్న ఏంటంటే, దప్పిక కలిగావా? దప్పిక కలిగి ఉన్నావా? నీవు పరిశుద్ధాత్మతో నింపబడే దాని కొరకు నీకు దప్పిక అవసరం, ఆశ అవసరం, కోరిక అవసరం. రెండు, అక్కడ రాయబడుతున్నమాట, నా యందు విశ్వాసం ఉంచువాడు అంటున్నాడు. You need faith. దేవుని యొద్దకు వచ్చినప్పుడు దేవుడు నన్ను పరిశుద్ధాత్మతో నింపుతాడన్న విశ్వాసం కూడా నీకు అవసరం. ఎప్పుడైతే నీవు ఆశ కలిగి విశ్వాసము కలిగి దేవుని యొద్దకు వస్తావో దేవుడు అంటున్నాడు, పరిశుద్ధాత్మతో నేను మిమ్మల్ని నింపుతాను, మీలో నుండి మీలో జీవజల నదులు నింపుతానన్నట్ల, జీవజల నదులు ఉంచుతానన్నట్ల. It will come out from your belly. నీ కడుపులో నుండి అవి బయటికి పారుతాయి, నీ మీద నుండి బయటికి పొరలిస్తాయి. జీవజల నదులు నీలో నిండి బయటికి వస్తాయి. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ప్రశ్న ఏంటంటే, ఆ దప్పిక, ఆ ఆశ, ఆ విశ్వాసము నువ్వు కలిగి ఉన్నావా? అదే అన్నాడు, ఈ లోక సంబంధమైన తల్లిదండ్రులై ఉండి మీ పిల్లలకు మీరు మంచి ఈవులను ఎరిగి ఉండగా తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్ముని మరి ఎంతో నిశ్చయముగా అనుగ్రహిస్తాడు. నమ్ముతున్నావా? నీవు అడిగితే పరిశుద్ధాత్ముని దేవుడు నీకు అనుగ్రహిస్తాడని? నమ్ముతున్నావా? నీవు అడిగితే పరిశుద్ధాత్మునితో ప్రభు నిన్ను నింపుతాడని? నా ప్రియమైనటువంటి వారులారా, He is ready to fill with his Holy Spirit. ఆయన సిద్ధంగా ఉన్నాడు పరిశుద్ధాత్మతో నిన్ను నింపేదాని కొరకు, పరిశుద్ధాత్మ పూర్ణునిగా పూర్ణురాలిగా నిన్ను చేసేదాని కొరకు. అయితే దప్పిక, ఆశ, ప్రార్థన నువ్వు చేస్తున్నావా? విశ్వాసముతో ప్రార్థన చేస్తున్నావా? ఇది మొట్టమొదటి మార్గం పరిశుద్ధాత్మతో నింపబడే దాని కొరకు. రెండవ మార్గం తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం.
ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము.
ఇలాగు చేయుట యేసుక్రీస్తు నందు మీ విషయములో దేవుని చిత్తము.
ఆత్మను ఆర్పకుడి.
ఆత్మను ఆర్పకుడి. చాలు. ఏం చేయకూడదంట? ఆత్మను ఆర్పకూడదు. నీలో దేవుని యొక్క ఆత్మ దీపములాగా ఉన్నది. ఎలాగుంది? దీపములాగుంది. నా ప్రియమైనటువంటి వాళ్ళారా, చక్కగా మీరు వినండి, నా వైపు చూడండి, నా మాటను శ్రద్ధగా వినండి. మన మందిరములో ఒక దీపం ఉంది. ఈ దీపముతో ఎంతవరకు వెలుగు వచ్చింది అంటే ఈ ప్రాంతం వరకు మాత్రమే వస్తుంది, మిగతా ప్రాంతం అంతా చీకటి. అయితే ఈ దీపముల సంఖ్య పెంచుకుంటూ పెంచుకుంటూ పోయే కొలది ఏం జరిగింది? మందిరం అంతా కాంతితో నింపబడింది. నీలో కూడా దేవుడు పెట్టిన దీపం దేవుని యొక్క ఆత్మ. అయితే చాలా మంది ఏం చేస్తున్నారంటే the quenching, అంటే ఆర్పివేస్తున్నారు, పరిశుద్ధాత్మని ఆర్పివేస్తున్నారు. పరిశుద్ధాత్మని మంట నీలో మండిపోకోకుండా పరిశుద్ధాత్మని ఆర్పివేస్తున్నారు. అలా ఆర్పివేయడము వలన నీలో అంతకంతకు కాంతి వర్ధిల్లేదానికి బదులుగా మండవలసిన దీపము కాస్త ఏమైపోతుంది? అత్యంత అత్యంత కష్టతరంగా ఆ గాలికి, ఈ గాలికి, ఆ శోధనకి, ఈ శోధనకి, ఆ ఇరుకుకు, ఈ ఇరుకుకు నువ్వేం చేస్తున్నావంటే అనేక మార్లు నీలో వెలిగించబడిన పరిశుద్ధాత్మని నువ్వు ఆర్పివేస్తున్నావు. నీలో ఉన్న పరిశుద్ధాత్ముడు ఆరిపోతే ఏ రీతిగా పరిశుద్ధాత్ముడు తన కాంతిని నీలో నుండి, నీలో నింపబడి నీలో నుండి బయటికి రాగలుగుతాడు? చాలా మంది జీవితాల్లో పరిశుద్ధాత్మ పూర్ణులుగా ఎందుకు లేరు అంటే because they are quenching the spirit. వారు ఆర్పివేస్తున్నారు, పరిశుద్ధాత్మని ఆర్పివేస్తున్నారు. బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 20వ వచనం.
మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తునందలి భయముతో ఒకరినొకడు లోబడియుండుడి.
ఒక నిమిషం తల్లి. మీలో ఉన్న పరిశుద్ధాత్మ దుఃఖపరచకూడదు మరి ఎక్కడ చూడండి ఒకసారి త్వరగా. 4వ అధ్యాయంలో
30వ వచనం 4.
4వ అధ్యాయం 30 వచనం. రైట్.
దేవుని పరిశుద్ధాత్మను
దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు.
దుఃఖపరచుకుడి, విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. సమస్తమైన కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి.
సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి. చాలు. నా ప్రియమైనటువంటి వారలారా, ఇక్కడ ఎఫెసీ సంఘానికి పౌలు చెప్తున్న మాట ఏంటంటే, మీలో ఉన్న పరిశుద్ధాత్మని మీరు ఏం చేయకూడదు?
దుఃఖపరచకూడదు. మీలో ఉన్న పరిశుద్ధాత్మని ఆర్పడం అన్నా, మీలో ఉన్న పరిశుద్ధాత్మని దుఃఖపరచడం అన్నా రెండు ఒకటే. ఏంటో తెలిసిన, మీరు దుష్టమైనటువంటి ఆలోచన కలిగి, ద్వేషపూరితమైన హృదయాన్ని కలిగి, చెడ్డ మాటలు మాట్లాడుతూ లోక సంబంధమైన హృదయాన్ని కలిగి ఉన్నప్పుడు మీలో ఉన్న పరిశుద్ధాత్ముడు he won't live the comfortable life. మీలో పరిశుద్ధాత్ముడు సౌకర్యంగా జీవించలేడు. మీలో ఉన్న పరిశుద్ధాత్ముడు క్రియాశీలకంగా పని చేయలేడు. మీలో పరిశుద్ధాత్ముడు క్షేమాభివృద్ధి నొందలేడు. కారణం ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మునికి వ్యతిరేకమైనటువంటి హృదయము నీలో నింపబడింది. పరిశుద్ధాత్మునికి వ్యతిరేకమైనటువంటి జీవితము నీలో ఉంది. చూడండి, మనకి ఆర్డిటి వాళ్ళు ఏం చేశారంటే, మన భూమి మట్టి అంతటిని వారు కొన్ని కవర్స్లో సేకరించుకొని తీసుకుని వెళ్ళారు. తీసుకొని వెళ్ళి ల్యాబ్లో వాటిని, ఆ మట్టిని చక్కగా పరీక్షించారు. పరీక్షించి వారు ఏం చేశారంటే, ఇదిగో ఈ మట్టికి ఈ మొక్కలైతే బాగా వస్తాయని చెప్పి అప్పుడు సపోటా మొక్కలు కానివ్వండి, మామిడి మొక్కలు కానివ్వండి తెచ్చి మన భూమి భాగాలలో అక్కడక్కడ వారు నాటివ్వడం జరిగింది. దేనిని బట్టి ఆ మొక్కలు నాటారు అంటే, because this is fertile land for these plants. ఈ మొక్కలకు ఈ భూమి యోగ్యమైనది, ఈ మొక్కలైతేనే ఈ భూమిలో వస్తాయి, వేరే మొక్కలు ఇక్కడ రావన్నారు. కాబట్టి ఆ మొక్కలు నాటారు, అవి చక్కగా ఎదగడం మనం చూసాం. నీలో కూడా అంతే, దేవుడు నీలో వర్ధిల్లాలి, పరిశుద్ధాత్ముడు నీలో ఫలించాలి, పరిశుద్ధాత్ముడు నీలో వర్ధిల్లాలి, పరిశుద్ధాత్మతో నీవు నింపబడాలి అంటే నీ దేహము దేవునికి అనుకూలమైనదిగా ఉండాలి, నీ దేహము దేవునికి అనువైనదిగా ఉండాలి. చాలా మంది దేహాన్ని ఆ లోక అల్లరితో నింపి పరిశుద్ధాత్మని దుఃఖపరుస్తున్నారు, పరిశుద్ధాత్మని ఆర్పుతున్నారు. అందుకనే గలతీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయం, గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం,
శరీర కార్యములు
శరీరము ఆత్మకును
శరీర కార్యములు లేదా 16వ వచనం నుండి చదవండి.
నేను
నేను చెప్పునదేమనగా ఆత్మానుసారముగా నడుచుకునుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరముకును విరోధముగా అపేక్షించును. ఇవి ఒకదానికి ఒకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరు ఏమి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు. ఈ వాక్యం ఏం చెప్తుందంటే, శరీర సంబంధాన్ని, శరీరానికి ఆత్మకి రెండింటికి మధ్య యుద్ధం ఉంది. రెండింటికి పొసగదు, రెండింటికి ఒద్దిక లేదు, రెండు కలిసి సహవాసము చేయలేవు, రెండు కలిసి జీవించలేవు, రెండు కలిసి ప్రయాణము చేయలేవు. శరీర క్రియలు వేరే, ఆత్మక్రియలు వేరే, శరీర స్వభావము వేరే, ఆత్మ స్వభావము వేరే. నీవు శరీర సంబంధమైన మనసుతో నీ హృదయాన్ని నింపుకుంటే నీలో పరిశుద్ధాత్ముడు నింపబడలేడు.
నీలో ఉన్నటువంటి పరిశుద్ధాత్ముడు వర్ధిల్లలేడు, నీలో ఉన్న పరిశుద్ధాత్ముడు ఎదగలేడు. అందుకనే ఏం చేయాలంటే మనలో ఉన్న రహస్య పాపములన్నిటినీ ఒప్పుకొని విడిచిపెట్టేయాలి. మనలో దేవునికి అయిష్టకరమైన కార్యాలకు దూరంగా ఉండాలి. దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకంగా ఉన్న కార్యాలను మన జీవితంలో నుండి తీసివేసుకోవాలి. దేవుని యొక్క వ్యతిరేకమైన మార్గాలలో మనం నడిస్తే మనం దేవునికి ఆత్మకు విరోధంగా నడుచుకుంటాం కాబట్టి మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు దుఃఖపడతాడు. అందుకనే నీ దేహము దేవుని ఆలయము కాబట్టి అది పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధంగా ఉండకపోతే అందులో దేవుని యొక్క మహిమ నింపబడలేదు, అందులో దేవుని యొక్క సన్నిధి నింపబడలేదు, అందులో దేవుని యొక్క ప్రభావం నింపబడలేదు. ఈరోజు చాలా మంది ఎందుకు పరిశుద్ధాత్మ పూర్ణులుగా లేరంటే వారిలో రహస్య పాపములు వారిని ఏలుతున్నాయి, లోక కార్యాలు వారిని ఏలుతున్నాయి. The spirit of lust, ఆ భౌతిక సంబంధమైన లోక సంబంధమైన వ్యామోహాలు వారిని ఏలుతున్నాయి. అది దేవుని యొక్క ఆత్మకు పొసగదు, దేవుని యొక్క ఆత్మకు పొసగదు. ఒక వాక్యాన్ని నేను మీకు చూపించి ముగించే ప్రయత్నం చేస్తున్న సమయం అయింది కాబట్టి నెహెమ్యా గ్రంథం 7వ అధ్యాయం 30వ వచనాన్ని చదువుతారు. నెహెమ్యా గ్రంథము 7వ అధ్యాయము 30వ వచనం. నెహెమ్యా గ్రంథము.
రామా గెబల వారు 621ను, మిక్మషు వారు 122ను.
ఆ, ఆ, ఆ. అదేనా? ఒక్క నిమిషం, నేను ఒంటి చేత పేపర్ తిప్పాలంటే నాకు కుదరదు. 7వ అధ్యాయము సరే, అపోస్తుల కార్యములు ఇది విడిచిపెట్టేయండి. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం 50 వచనం.
అయినను ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. మీరు నా కొరకు ఎలాంటి మందిరము కట్టుదురు? నా విశ్రాంతి స్థలమేది? ఇవన్నీ నా హస్తకృతములు కావా అని ప్రభువు చెప్పుచున్నాడు అని ప్రవక్త.
అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం ఏమో చదువుతుంది.
ఆ.
7వ అధ్యాయం 50 వచనం.
ముష్కరులారా, హృదయములను చెవులను దేవుని
ముష్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోపరచనొల్లని వారులారా, మీ పితరుల వలె మీరు ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు. చాలు. ఇక్కడ ఏమంటున్నాడు పౌలు? ఇక్కడ ఏమంటున్నాడు ఇక్కడ భక్తుడు అంటే, మీరు జాగ్రత్త, ముష్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోపరచనొల్లని వారులారా. అంటే వీరికి ఉన్నటువంటి లక్షణం ఏంటంటే, వీరు దేవుని యొక్క వాక్యానికి తమ హృదయాన్ని కానీ తమ చెవులను కానీ లోబరచరు. దేవుని యొక్క వాక్యానికి వారు లోబడరు. దేవుని యొక్క చిత్తానికి వారు లోబడరు. కాబట్టి అటువంటి వారు ఏం చేస్తున్నారు? వారికి ఏమంటున్నారు తెలుసా? మీరు ఎల్లప్పుడూ మీ పితరుల వలె పరిశుద్ధాత్మను అంటే ఎప్పుడైతే నీవు దేవుని యొక్క వాక్యానికి లోబడవో, ఎప్పుడైతే దేవుని యొక్క మాటకు నువ్వు విధేయతను చూపవో, ఎప్పుడైతే దేవుని యొక్క మాటను నువ్వు ధిక్కరిస్తావో, నీకు తెలియకుండానే నీలో జరిగే కార్యం ఏంటో తెలుసా? నువ్వు ఎవరిని ఎదిరిస్తావు? పరిశుద్ధాత్మను ఎదిరిస్తావు. నువ్వు పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా పనిచేస్తావు. నువ్వు పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా నీ జీవితాన్ని సిద్ధపరుస్తావు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా నీ జీవితాన్ని సిద్ధపరుస్తావో, నీలో పరిశుద్ధాత్మ పూర్ణతను నువ్వు చూడడము అసాధ్యం. ఆ రీతిగా నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడలేవు. కాబట్టి నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడాలంటే ఏం చేయాలి? నీ జీవితాన్ని దేవునికి యోగ్యమైనదిగా సిద్ధపరచాలి. దేవుని యొక్క వాక్యానికి లోపరచాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మొదటిది, నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడాలి అంటే ప్రభువుకి ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన ఎలా ఉండాలి? ఆసక్తితో ఉండాలి, విశ్వాసంతో ఉండాలి. అలా నువ్వు ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మని ఎంతో నిశ్చయముగా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. రెండు, నీలో ఉన్న పరిశుద్ధాత్మని నీవు దుఃఖపరచకూడదు. నీలో ఉన్న పరిశుద్ధాత్మని నీవు ఆర్పకూడదు. దుఃఖపరచడము, ఆర్పడము అన్నవి ఎప్పుడు జరుగుతాయంటే, శరీర సంబంధమైన జీవితాన్ని నీవు జీవించినప్పుడు నీలో పరిశుద్ధాత్ముడు క్షేమంగా ఉండలేడు. నీవు దేవుని యొక్క వాక్యానికి లోబడనప్పుడు పరిశుద్ధాత్ముడు నీలో ఉండడు. ఎందుకంటే నువ్వు పరిశుద్ధాత్మునికి వ్యతిరేకంగా ప్రయాణిస్తుంటావు కాబట్టి. ఈ రాత్రి పరిశుద్ధాత్మతో నువ్వు నింపబడాలంటే నీ జీవితాన్ని సిద్ధపరచుకోవాల్సిన విధానము ఎట్టిది అంటే, మొట్టమొదట నీవు దేవుని ఆసక్తితో అడగాలి. రెండు, దేవుని యొక్క మాటకు విధేయత చూపాలి. ప్రతి రహస్య పాపమును ఈ రాత్రి ప్రభు పాదాల చెంత ఒప్పుకొని విడిచిపెట్టు. పరిశుద్ధాత్మతో నింపబడినట్లుగా నీ ఆసక్తితో ప్రభువుని అడుగు. దేవుడు తప్పక పరిశుద్ధాత్మని నీకు అనుగ్రహిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. తలలు వంచి కళ్ళు మూసుకుందాం. తలలు వంచి కళ్ళు మూసుకుందాం. చెప్పబడిన మాటలు, వాక్యము మనలో ఫలించినట్టుగా ఎవరికి వారుగా.